ఈ కన్యా రాశి వారికి మార్చి నెల 2024 సంవత్సరాన్ని నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాసరాశి ఫలితాలు చెబుతున్నాను. ఈ కన్యా రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి కేతువు వల్ల తీవ్ర కోపము, మహాజ్ఞానము, వైరాగ్యము రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి సప్తమ రాహువు ప్రభావం వల్ల మరి భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వితండవాదానికి వెళ్లకుండా, వాగ్వివాదాలకు వెళ్లకుండా చూసుకుంటే మంచిది. మరి ఈ యొక్క గురుడు మనకి అష్టమ స్థితిగతుడై ఉండడం వలన ఆర్థిక సంబంధమైనటువంటి చికాకులు, మనం డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తే అవన్నీ కూడా ఇంకా మనకి తిరిగి ఇవ్వలేదనేటటువంటి టెన్షన్లు ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఇళ్ళు, గుళ్ళు, గృహప్రవేశాలు అవన్నీ కూడా మనం మొదలుపెట్టాం, కానీ డబ్బులు ఇంకా మనకు రాలేదు, ఏ విధంగా పూర్తవుతాయి అనేటటువంటి ఆలోచనలో ఈ కన్యారాశి వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా డబ్బులు కొబ్బరి బొండంలో ఏ విధంగా అయితే నీళ్లు వాటంతటికి అవే వచ్చేస్తాయో ఆ విధంగా బంధువులు, స్నేహితుల ద్వారా మీకు ధన సమీకరణ అనేటటువంటిది జరిగిపోతుంది. ఇక షష్టమ స్థితిగతుడైనటువంటి శని ప్రభావం వలన మీ శని శత్రువులు మిత్రులు అవడానికి అవకాశాలున్నాయి. మరి ఈ యొక్క శుక్రుడు మనకి 7 మార్చి తర్వాత కుంభ రాశిలో ఉండడం వలన మనకి ఈ కన్యా రాశి వాళ్ళ యొక్క ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులు ఇవన్నీ కూడా రావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ పనులు ఇళ్ళకి అలాంటివన్నీ కూడా పూర్తవడం జరుగుతుంది. అలాగే ఈ అత్తగారులతో, భార్యతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం కనుక వ్యవహారం చేసుకోకపోతే కుటుంబంలో కొంచెం గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క రవి మనకి 14 మార్చి తర్వాత మీన రాశిలో ఉన్నాడు, జన్మ రాశిలో. కాబట్టి ప్రభుత్వ సంబంధించినటువంటి అధికారుల వల్ల పావు మినుములను ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పెద్ద బ్రాహ్మణులకి దానం చేయండి. గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలో పావు శనగల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఈ యొక్క గురువు దోషము, ఈ రాహు దోషము మనకి తగ్గి మీరందరూ కూడా మనశ్శాంతితో ఉండడం జరుగుతుంది. శుభమస్తు.